అటు రాజకీయాలతో ఇటు సినిమాల్లో హ్యాట్రిక్ విజయాలతో దూసుకెళ్లిపోతూ ఉన్నారు నటసింహం నందమూరి బాలకృష్ణ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో హిందూపురం నుంచి మూడోసారిగా ఎమ్మెల్యే గెలిచి సత్తా చాటారు బాలయ్య. ఇక సినిమాలో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హ్యాట్రిక్ అందుకున్నారు. ఇక రేపు బాలయ్యబాబు పుట్టినరోజు కావడంతో ఫ్యాన్స్ ఉత్సాహం మామూలుగా లేదు. పుట్టినరోజు వేడుకలను భారీ ఎత్తున నిర్వహించాలని ప్లాన్ కూడా చేస్తూ ఉన్నారు. ఇక వీరి జోసును రెట్టింపు చేస్తూ అదిరిపోయే అప్డేట్ ఇచ్చేసింది N B K one nought nine movie team. Director Bobby Kolla తెరకెక్కిస్తున్న N B K one nought nine మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇటీవలే రిలీజ్ చేసిన గ్లింప్స్ కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో బాలయ్య పుట్టినరోజుకు టీజర్ రిలీజ్ చేస్తారని ఫ్యాన్స్ ఎదురుచూశారు. ఇక ఇలాంటి సందర్భంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఓ అప్డేట్ ఇచ్చేసింది. లివింగ్ the monster అంటూ ఓ ఇంట్రెస్టింగ్ పోస్టర్ను రిలీజ్ చేసింది. ఇందులో పొగమంచు వెనక నుండి రెండు బ్యాగులు వేసుకొని బాలయ్య నడిచి వస్తూ ఉన్నారు. రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషంలకు ఈ యొక్క మంచు తొలగిపోతుంది అంటూ నిర్మాణ సంస్థ పోటీ చేసింది. దీన్ని బట్టి సినిమా టైటిల్ రివీల్ చేస్తూ ఏదైనా గ్లింప్స్ వదులుతారేమో అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇది ఏమైనా బర్త్డే కాబట్టి ఖచ్చితంగా పెద్ద అప్డేటే రాబోతుందని తెలుస్తూ ఉంది. ఇప్పటికే చాలా వరకు షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ యొక్క చిత్రంలో ఊర్వశి రౌతేలా హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అలాగే బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ విలన్గా పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. తమన్ ఈ యొక్క సినిమాకు మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ కొట్టిన తర్వాత బాబీ కొల్లా తీస్తున్న చిత్రం కావడం విశేషం. ఇక బాలయ్య కెరియర్ విషయానికి వస్తే గతేడాది రెండు బ్లాక్ బస్టర్తో కొట్టేశారు బాలయ్య. ఈ ఏడాది మొదట్లో సంక్రాంతి సందర్భంగా విడుదల చేసిన వీరసింహారెడ్డితో సూపర్ హిట్ కొట్టిన బాలయ్య ఆ తర్వాత దసరాకి భగవంత్ కేసరితో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఇక అనిల్ రావిపూడి తీసిన చిత్రంలో శ్రీలీల, కాజల్ అగర్వాల్ కీలక పాత్రలో నటించారు. శ్రీలీల బాలయ్యకు కూతురిగా నటించి మెప్పించింది. ఇక ఎన్బీకే వన్ నాట్ నైన్తో పాటు అఖండ టూ కూడా బాలయ్య చేతిలో ఉంది. అయితే ఇప్పటివరకు అఖండ టూకు సంబంధించి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు బోయపాటి శ్రీను. ఇక బోయపాటి శ్రీను ఇప్పటికే అఖండ టూకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎన్బీకే వన్ నాట్ నైన్కి సంబంధించిన ఈ అప్డేట్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.